ఓకే, హాయ్ అండి అందరికీ, welcome to Ramakrishna blogs. నేను ఈరోజు మీకు చూపించేది డ్రాగన్ ఫ్రూట్ చెట్లు. ఫస్ట్ కాయ కంటే ముందు పూత వస్తుందన్నమాట. మీకు తెలుసుంటే పర్వాలేదు, తెలియకపోతే చెప్తున్నాను. డ్రాగన్ ఫ్రూట్ చెట్లకి ఫస్ట్ ఇలాంటి పూత ఒకటి వస్తుంది. ఇది పూత వచ్చింది కానీ నేను దాన్ని సరిగా చూడలేదన్నమాట. అంటే పూత పూసి విచ్చుకొని మొగ్గ మళ్ళీ వడపడిపోయింది. ఇది రావాల్సిందనమాట ఈ పూత. అదిగో చూడండి, ఆ పైన ఒకటి, అటు కింద ఒకటి, ఇంకా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. అదిగో చూడండి, ఇది అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇటు పక్కనేమో ఇది ఫస్ట్ పూత రావాల్సిందనమాట. ఇది పూత వచ్చి పోయి పిందె తయారవుతుంది, ఇప్పుడే కాయ తయారవుతుంది అనమాట. ఇది రావాల్సింది, పూత రావాల్సిందనమాట. చూడండి, ఇది ఇది రేపు పొద్దున్నే వీడియో, రేపు పొద్దున్న రావాల్సింది. అంటే నేను ఈరోజు వీడియో తీస్తున్నా కాబట్టి రేపు పొద్దున్న రావాల్సింది. సో అంటే నేను రెండు వీడియోలు కలిపే పెట్టానన్నమాట. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే వీడియోని పూర్తిగా ఎండ్ వరకు చూడండి, తెలుస్తుంది. అసలు ఆ పూతలు ఎంత బాగున్నాయి అంటే నాకే చాలా ఇంప్రెసివ్గా అనిపించింది. ఈ భలే ఆకారంలో భలే అంటే చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా పెట్టేసి బాగున్నాయి. ఇది అక్కడ చూడండి, అక్కడ ఒకటి ఉంది పైన. నేను అంతగా పట్టించుకోలేదు, నేను చూసుకోలేదు దాన్ని, అదే అందుకే అది వదిలేశాను. ఖచ్చితంగా మీకోసం రేపు పొద్దున ఇంకొక వీడియో తీసి ఖచ్చితంగా పెడతాను. అంటే రెండు వీడియోలు ఒకే దాంట్లో పెట్టేశాను అనమాట, స్కిప్ చేయకుండా చూడండి ఎక్కడ. ఫ్రెండ్స్, ఇదిగో చెట్లు కూడా చాలా పల్చగా అయిపోతున్నాయి, మచ్చలు వచ్చి ఇదంతా డార్క్గా అదోలా అయిపోతున్నాయి. చూడండి, ఇక్కడ ఇది బాగా వడబడిపోయింది. తీసే అంటే పూర్తిగా మీకు చూపిద్దాం అనుకున్నా కానీ దాని మీద నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల చూపించలేకపోయాను అనమాట. హాయ్ అండి, ఇదిగో ఉదయాన్నే లేచాను, చూస్తేమో మబ్బు మొత్తం తూనీగలతో నిండిపోయిందనమాట. ఇది మా ఇంటి పక్క ప్లేస్. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది పొద్దున్నే ఉదయాన్నే లేచేసరికి. రండి పోయి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు పూతలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇదిగో చాలా అందంగా ఉన్నాయండి, అస్సలు మామూలుగా లేదు, వేరే లెవెల్లో ఉందన్నమాట. చూడ్డానికి కూడా creamy yellow colour and white colour అస్సలు సూపర్గా అనిపించింది. చెట్టు నిండా ఉన్నాయన్నమాట. అంటే పూర్తిగా తీయలేను కాబట్టి ఇలా తీస్తున్నాను. చూడండి ఎంత క్రీమీ క్రీమీ ఎల్లో కలర్ ఉంది, అలాగే వైట్ కలర్ లోపలైతే అసలు భలే అనిపించింది. డీటెయిల్డ్గా చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే పూతల్ని చూడండి, అక్కడ ఒకటి రెండు మూడు ఉన్నాయి.
ఇక్కడ పైన కూడా ఉన్నాయి. కాకపోతే ఈ చెట్టు కొంచెం డ్యామేజ్డ్ అనిపించేసింది, అందుకే ఇటు తీస్తున్నాను, సారీ. ఇది చూడండి, ఇది ఒకటి నాలుగు, అటు అటు పైన కూడా ఒకటి ఉంది. ఇదిగో ఐదు పూతలు ఉన్నాయన్నమాట. ఐదు ఉన్నాయి, ఇంకా ఎక్స్ట్రా కూడా అటు పక్కన కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఐదు అయితే ప్రస్తుతానికి వచ్చాయి, ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్ చూడండి ఎంత బాగుందో కదా అసలు. లోపల ఈ ఏంటియో తెలీదో దాన్ని ఏమంటారని, అవి ఊగుతూ ఉండేసరికి నాకు భలే అనిపించింది. చూడండి, ఇది కాయకి మొదలేమో, భలే అనిపించింది. చూడండి ఎంత బాగుందో కదా. సో ఫ్రెండ్స్ ఇదైతే నాకు అసలు నేను నిన్న చెప్పాను కదా, ఎక్స్పెక్ట్ చేయకుండా పూత పోయింది, అంటే వడబడిపోయింది. ఇదైతే వడబడక ముందు ఫ్రెష్గా ఉదయాన్నే లేచి వీడియో తీశాను ఫ్రెండ్స్. అయితే వీడియో స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళైతేనే ఈ అందాన్ని చూస్తారనమాట. చాలా బాగా హ్యా మనసుకి హ్యాపీగా అనిపించింది ఉదయాన్నే లేచి చూసేసరికి అన్నీ మనసుకి హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. చూడండి, ఇది లోపల కూడా చాలా అందంగా అనిపించింది. మీకు ఈ పూత గురించి తెలిసింటే, ముందే తెలిసింటే కామెంట్లో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో చూసేసి అలానే వెళ్ళిపోకుండా ఒక like and share and subscribe చేసుకోండి తప్పనిసరిగా. ఇలాంటి మరిన్ని చెట్లు మా పెరట్లో ఉన్నాయి కాబట్టి మీకు ఒక్కొక్కటిగా చూపిస్తానన్నమాట. Okay friends, thank you so much for watching. Thank you so much అండి. అలాగే నేను కొత్త యూట్యూబర్ని, కొంచెం నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి తప్పనిసరిగా. ఇదైతే నేను చాలా బాగా తీసాను అనుకుంటున్నాను. Thank you so much for your support. Bye.